కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వైఎస్ఆర్సిపి పార్టీని అప్ర అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచనతో లేని జరగని మద్యం కుంభకోణాన్ని ఒక సిట్ అని అనుకూలమైనటువంటి పోలీస్ యంత్రాంగాన్ని అంతా కూడా వేసుకొని ఈరోజు జరుగుతున్నటువంటి ఒక కుట్ర కోణంలో వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఈ మద్యం కుంభకోణంలో కేసులో ఇరికించి ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు అందరికీ తెలుసు. ఈరోజు మనం చూస్తే మద్యం విధానంలో వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ముందు కూడా మద్యం విచ్చలవిడిగా జరుగుతూ ఉంది, బెల్ట్ షాపులు ఎక్కువ అయిపోయినాయి, ఊరూరు మద్యం ఏరులై పారుతా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యాన్ని నియంత్రించాలా, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలా అనే ఆలోచనతో ప్రభుత్వమే మద్యం విక్రయించే విధంగా మద్యం దుకాణాల ద్వారా మద్యాన్ని విక్రయించే విధంగా ఒక పాలసీ తీసుకొచ్చి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంటే మద్యం అంతా విక్రయం కూడా ప్రభుత్వ ఆధీనంలో, ప్రైవేట్ వ్యక్తులు కూడా కాదు. గతంలో అయితే టెండర్లు వేసి ఆక్షన్ పిలిచి పోటీలు పెట్టి ఎక్కువ రేట్లు వేస్తే ఆ మద్యం లాభాల కోసం ఇంటింటికి మద్యం అందించే విధంగా కూడా కార్యక్రమాలు గతంలో మనం చూసాం. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులు పోటీలకు వేస్తారు, లాభాలు రావాలంటే కూడా ఎక్కువ విక్రయించాలా, కమిషన్లు రావాలన్నా బెల్ట్ షాపులు పెట్టడం, ఊరూరు ఇది ఒక ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరికే పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం అధికారం ఏర్పడిన తర్వాత గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకొచ్చి ఒక దాన్ని మద్యాన్ని నియంత్రించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే విధంగా విచ్చలవిడిగా మనం చూసాం. యువత వయసుకు మైనర్లు కూడా తాగే పరిస్థితికి వచ్చింది. అలాంటి పరిస్థితులంతా కూడా చదువుకునే పిల్లలందరూ కూడా పాడవుతున్నారు. మద్యం పర్మిట్ షాపులు కూడా ఇవ్వలేదు అప్పుడు. ఎక్కడ బెల్ట్ షాపులు లేకుండా మొత్తం బెల్ట్ షాపులన్నీ కూడా తొలగించడం, మద్యం షాపులు కూడా సంఖ్య తగ్గించడం, రూరల్లో కానీ అర్బన్లో కానీ షాపుల సంఖ్య కూడా తగ్గించి ఒక మంచి విధానాన్ని తీసుకొచ్చి ఒక పాలసీ తీసుకొచ్చి ఒక కంట్రోల్ నియంత్రించి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపట్టిన విధానం అందరికీ తెలుసు. ఈరోజు ప్రభుత్వమే దాన్ని నిర్వహిస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు దాన్ని అక్కడ అవినీతి జరిగే ఆస్కారమే లేదు.
ఎక్కడ కూడా ఆధారాలు లేవు. అయ్యా మద్యంలో ఎన్ని ముడుపులు, ఎన్ని ఫస్ట్ ముప్పై వేల కోట్లు అన్నారు, మళ్ళా పదివేల కోట్లు అన్నారు, ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు అంటున్నారు. లేని దాన్ని క్రియేట్ చేసేదానికి నానా తంటాలు పడతా ఉన్నారు. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమైన నాయకులందరినీ కూడా ఇరికించి ఒక అప్రతిష్ట పాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలని కక్షపూరితంగా జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారంతా. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఒకటే ఆలోచన చేయాలా, ప్రజలందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడైతే ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉందో, ఈరోజు ఎన్నికల ముందు ఎన్ని ఆచరణకు సాధ్యం కాని హామీలన్నీ ఇచ్చైనా సరే, ప్రజలను మోసం చేసైనా సరే అధికారంలోకి రావాలనే దృక్పథంతో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో చూస్తానే అర్థమవుతుంది. ఈరోజు వాళ్ళు మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఓ లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి దివాలా తీయించినాడని. ఉన్నది ఆరు లక్షల యాభై వేల కోట్లు, దాంట్లో దాదాపు మూడు లక్షల కోట్లు రాష్ట్రం విడిపోయినప్పుడు ఒక లక్ష, తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పులు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిన అప్పులు మూడున్నర లక్షల కోట్ల కంటే ఎక్కువ లేవు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులని ప్రచారం చేసినారు. ఈరోజు బడ్జెట్లో తప్పనిసరి పరిస్థితులు వాళ్ళు పెట్టినప్పుడు ఏమైపోయింది, ఆరున్నర లక్ష కోట్లు. అదంతా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చేసిన అప్పులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మూడున్నర లక్ష కోట్ల అప్పులు చేస్తే మిగతా అన్ని కూడా రాష్ట్రం విడిపోయినప్పుడు ఒక లక్ష కోట్లు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండున్నర లక్ష కోట్లు ఎంతో అప్రాక్సిమేట్గా నాకు తెలిసినంత వరకు అప్పులు ఉన్నాయి. అదంతా ఏడు లక్షలకు పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేశాడు, అవన్నీ లేవు. ఏడు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేయలేదు. ఆ రోజు ఎన్నికల ముందు ఏం చేసినారు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసినారు, రాష్ట్రం దివాలా తీయిందని తప్పుడు ప్రచారం చేశారు, అప్పులు చేశారని. అన్ని స్కీములు ఇచ్చినారు, ప్రజలకు అనవసరంగా ఇస్తున్నారు, పప్పు బెల్లాల్లాగా అన్నారు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు పేద ప్రజల సంక్షేమం కోసం, పేద పిల్లల యొక్క భవిష్యత్తుకు ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద, ఆరోగ్యశ్రీ మీద, రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు రైతులను ఆదుకునే దానికి డెవలప్మెంట్, స్కూల్స్ డెవలప్ చేసినారు, మెడికల్ కాలేజ్ డెవలప్ చేసినారు, పోర్టు డెవలప్ చేసినారు, ఫిషింగ్ హార్బర్స్ డెవలప్ చేసినారు, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఒక మంచి పరిపాలన అందించినారు. ఎక్కడ చూసినా కూడా ప్రజలకు అందుబాటులో వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల ఇంటి ప్రజల ముంగిటికే పరిపాలన తీసుకుపోయినారు. అలాంటి ఒక మంచి పరిపాలన అందించిన నాయకుడిని ఓడించాలంటే సాధ్యం కాక తెలుగుదేశం పార్టీ, కూటమి పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసి తప్పుడు మేనిఫెస్టో ఇచ్చి ప్రజలకు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా మర్చిపోయి వాళ్ళు ఏదో వాళ్ళకు కావాల్సినటువంటి అజెండా నడుపుకుంటా పోతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, అయ్యా ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు మీరు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో సూపర్ సిక్స్ ఖచ్చితంగా అమలు చేయాలా. ఇంకా నూట నలభై మూడు హామీలు ఇచ్చారు. డ్రైవర్లకు హెవీ లైన్స్ ఉంటున్న డ్రైవర్లకు ఒక్కొక్కరు పదహైదు వేలు వేస్తామన్నారు. ఆడబిడ్డ అనేది పదహైదు నెలకు పదహైదు వందల రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే పద్దెనిమిది నిండిన వాళ్లకు యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వేస్తామన్నారు. ఉచిత బస్సు అన్నారు. అన్నదాత సుఖీభవ కింద రైతులను ఆదుకుంటామన్నారు, అది లేదు.
అదే కనీసం ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, ఆ అమ్మఒడి ఇచ్చే పరిస్థితి లేదు, ఒక సంవత్సరం ఇవ్వనే లేదు. ఇన్ని కార్యక్రమాలు మీరు ప్రజలను మోసం చేశారని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటే డైవర్ట్ చేసేదానికి కార్యక్రమాన్ని మిథున్ రెడ్డి లాంటి వ్యక్తులను కూడా కక్షగట్టి రాజకీయంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం. కృష్ణమోహన్ రెడ్డి గారు డెబ్బై ఏండ్ల వయసున్నటువంటి వ్యక్తులు, ఏం సంబంధం ఆయనకు ఓఎస్డి గారు, ధనుంజయ రెడ్డి గారిని, మిగతా నాయకులందరినీ కూడా చాలా మందిని తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా కేసుల్లో ఇరికించి పార్టీని అణిచివేయాలని చెప్పి ప్రజల గొంతును, ఏదైతే ప్రతిపక్షం ఉందో ప్రజల గొంతును వినిపించకుండా, ప్రజల వాయిస్ వినిపించకుండా చేయాలనే దురుద్దేశంతో చేసే కార్యక్రమం తప్ప ఇంకొకటి కాదు డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ రోజు ఎన్నికల్లో ఏం చెప్పినారు? బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ. అది పోయింది, ప్రజలు మోసపోయినారు అని చెప్పి ప్రజల ప్రజలు ఆవేదన పడతా ఉన్నారు. ప్రజలు మేము మోసపోయినామనే సందర్భంలో మాకు ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది, మమ్మల్ని మోసం చేసిందని ప్రజల ఆందోళన ఉన్నప్పుడు ప్రజల పక్షాన రైతులకు గిట్టుబాటు ధర లేదు, ఎక్కడ రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు. ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. అడ్మినిస్ట్రేషన్, లా అండ్ ఆర్డర్ పూర్తిగా కంట్రోలే లేదు. ఎక్కడ చూసినా తప్పుడు కేసులు పెట్టడం, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను అరెస్టు చేయడం. వైఎస్ఆర్ ఈరోజు నిన్న రాయచోటిలో రమేష్ కుమార్ రెడ్డి ఏమడిగినారు? అయ్యా మీరు బాబు షూరిటీ జా భవిష్యత్ గ్యారంటీ అన్నారు, మీరు మోసం చేశారు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో కార్యక్రమాన్ని చేపట్టి ప్రశ్నించినారు ప్రభుత్వాన్ని, అంటే అరెస్ట్ చేయడమేనా? ఈరోజు దీనివల్ల మీరు తాత్కాలికంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని ఇబ్బంది పెడుతున్నారని ఆనందపడుతున్నారేమో, కానీ ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు, వీళ్ళ చేతిలో సూపర్ సిక్స్ ఉండదు, రైతులను ఆదుకునే పరిస్థితి లేదు, ఈరోజు ఆరోగ్యశ్రీ కూడా ఇచ్చే పరిస్థితి లేదు, ఈరోజు ప్రభుత్వంలో తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్కు అప్పచెప్తున్నారు, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్, పోర్ట్స్ కూడా ప్రైవేట్కి అప్పచెప్తా ఉన్నారు. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. ప్రజల ఆదరాభిమానాలు ఒక్క సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న పార్టీ గతంలో ఎప్పుడు లేదు. ఈరోజు దాన్ని డైవర్ట్ చేసేదానికి ఈ ముఖ్యమైన నాయకులందరినీ కూడా ఇబ్బంది పెట్టాలా, కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ఇప్పటికైనా అనుభవం ఉన్న నాయకుడిగా చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ ఆలోచన చేసి ప్రజల పక్షాన ఆలోచన చేయండి తప్ప మీరు ఏమీ చేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీని ఇబ్బంది పెడితే రేపు మీకు డిపాజిట్లు కూడా రావు, ఎవరికి కూడా డిపాజిట్లు కూడా దక్కే పరిస్థితి ఉండదు మూడు పార్టీలకు. కాబట్టి మీరు ఈ కక్ష సాధింపు ధోరణులకు ఎప్పుడైనా ఫుల్ స్టాప్ పెట్టి ప్రజల కోసం మీరు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసేదానికి రాష్ట్ర డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఈరోజు చూస్తామా మద్యం ఎక్కడ చూసినా కూడా బెల్ట్ షాపులు అయిపోయినాయి.
అప్పటికంటే ఇప్పుడు మద్యం విక్రయం పెరిగిపోయింది. గతంలోనే ఆదాయం ఎక్కువ ఉండేది, గతంలో ఆదాయం బాగా ఎక్కువ ఉండేది, గవర్నమెంట్ అమ్మింది. అది దాంట్లో గవర్నమెంట్ అమ్మే దాంట్లో ఇది ఎక్కడ జరుగుతుంది? కుంభకోణాలు అనేది కానీ అవినీతి అనేది జరిగే ఆస్కారమే లేదు. డబ్బులు ప్రభుత్వానికి పోతా ఉన్నాయి, ఖజానాకు. కాబట్టి దీన్ని పూర్తిగా మిథున్ రెడ్డిని ఎంపీ గారిని ఏదైతే ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ముఖ్యమైన నాయకుడిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి అరెస్టును పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా చేసేటువంటివి మానుకొని ప్రజల పక్షాన ఆలోచన చేయాలని చెప్పి నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.